Good morning, welcome to Power five T V. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. ఏడాదికి ఒకటి పాయింట్ మూడు లక్షలు తెలంగాణలోని పేదింటి మహిళ ఖాతాలో టకాటక్ వేస్తాం. ఆలంపూర్లో కాంగ్రెస్ జనజాతర సభకు భారీగా భారీగా హాజరైన జనం. నిర్మల్ జనజాతర సభలో ప్రజలకు రాహుల్ అభివాదం చేస్తున్న చిత్రంలో సీఎం రేవంత్. అభివాదం చిత్రంలో సీఎం రేవంత్. ఇందులో కేంద్రం ఇచ్చేది లక్ష రూపాయలు, రాష్ట్రం ఇచ్చేది ముప్పై వేల రూపాయలు. ఇంటి పనుల్లో మహిళ మహిళల శ్రమకు గుర్తింపుగానే లక్ష చొప్పున. ఈ పథకంతో దేశంలో పేద మహిళలను లక్షాధికారుల్ని చేస్తాం. రాజ్యాంగం రద్దుకు ఎన్డీఏ కుట్ర, రక్షించే లక్ష్యమే ఇండియాది. అందుకే ఇవి ఎన్నికలు కావు, రెండు సమూహాల మధ్య జరిగే యుద్ధం. మోదీ పనిచేసింది ఇరవై రెండు మంది ధనికుల కోసమే, వారికి పదహారు లక్షల కోట్లు మాఫీ చేశారు. మేం రైతులకు రుణమాఫీ చేస్తాం, ఎంఎస్సీకి చట్టబద్ధత కల్పిస్తాం. నిరుద్యోగుల కోసం పెహాలీ నౌకరీ పక్కా పేరుతో ప్రత్యేక పథకం. దీని కింద ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థల్లో ఏడాది అప్రెంటిస్షిప్. దీని కింద దేశవ్యాప్తంగా జనగణన, ప్రతి సంస్థను సర్వే చేస్తాం. ఫలితంగా ఎవరి వద్ద ఎంత సంపద ఉందో తేలిపోతుంది. తర్వాత క్రాంతికారి రాజకీయాలతో ముఖ చిత్రమే మారుతుంది. రిజర్వేషన్లపై పరిమితిని ఎత్తేస్తాం, యాభై శాతానికి మించి ఇస్తాం. తెలంగాణలోని పథకాలను దేశవ్యాప్తంగా అమలు చేస్తాం. మోదీ సర్కారు చిమ్మిన విద్వేషాల వీధుల్లో మేం ప్రేమను పంచాం. నిర్మల్ ఆలంపూర్ కాంగ్రెస్ జనజాతర సభల్లో రాహుల్ గాంధీ. ఫైనల్గా మోదీని ఓడించాలి. పదమూడున పోలింగ్, తెలంగాణ వర్సెస్ గుజరాత్ మ్యాచే. బీజేపీని డకౌట్ చేయాలి. సెమీస్లో బీఆర్ఎస్ను ఓడించాం. దేవుడి పేరుతో ఓట్లు అడిగితే అడిగేందుకు బీజేపీ నేతలు సిగ్గుపడాలి. కారు పాడైంది, జుమ్మారాత్ బజార్లో అమ్మాల్సిందే. రేవంత్. హైదరాబాద్. నిజామాబాద్ సభకు హాజరైన జనం. సభల్లో ప్రసంగిస్తున్న అమిత్ షా. చిత్రంలో ఎంపీ అభ్యర్థి అరవింద్. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అదనపు రిజర్వేషన్లు, ముస్లిం రిజర్వేషన్లను తొలగించి వారికి ఇస్తాం. రిజర్వేషన్లపై కాంగ్రెస్ ఫేక్ వీడియోలు, వాటిని షేర్ చేసిన సీఎం రేవంత్. పోలీసులు ఆయన వెంట పడరా? తెలంగాణలో బీజేపీకి పది సీట్లు ఖాయం. రాహుల్ గాంధీకి ఏటీఎంల తెలంగాణ. మజ్లిస్ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే. కాగజ్ నగర్, నిజామాబాద్, సికింద్రాబాద్ సభల్లో కేంద్ర హోం మంత్రి అమిత్ షా. ఆసిఫాబాద్, నిజామాబాద్, హైదరాబాద్ సిటీ. జగన్ అవినీతి వల్లే పోలవరం జాప్యం. వైసీపీ పాలనలో ఏపీలో గూండగిరి అరాచకం. అభివృద్ధికి బాబు పునాదులు ధ్వంసం చేసిన జగన్. ప్రగతికి బాబు మోదీ భరోసా. ఇరు రెండేళ్లలో పోలవరం పూర్తి. రాజధాని అమరావతిని పునర్నిర్మిస్తాం. ధర్మవరం ప్రజాగళం సభల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా.
కుర్చీ పోతుందని రేవంత్ భయం. బీజేపీకి ఎక్కువ సీట్లొస్తే కాంగ్రెస్ అగ్రనాయకులు ఆయన పదవికి ఎసరు పెడతారని ఆందోళన. అందుకే రిజర్వేషన్ల రద్దు అని దుష్ప్రచారం. కాంగ్రెస్ సర్కారును పడగొట్టే ఉద్దేశం లేదు. మా ఈ ప్రభుత్వం గద్దె దిగేందుకు ఐదేళ్లు ఎక్కువ. రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం లక్షల కోట్లు ఇచ్చింది. తెలంగాణ ప్రగతికి మోదీ గ్యారంటీ. కిషన్ రెడ్డి. నేటి నుంచి రైతు భరోసా. మిగిలిన ముప్పై తొమ్మిది లక్షల ఎకరాలకు రెండు వేల కోట్ల రూపాయలు చెల్లింపు. మూడు రోజుల్లో పంపిణీ పూర్తి చేసేలా ఏర్పాట్లు. ఏ పరిమితులు లేకుండా అందరికీ పెట్టుబడి సాయం. పంట నష్ట పరిహారం పంపిణీ నేటి నుంచి. హైదరాబాద్. ఇటీవలి వడగండ్ల వానకు పదిహేను వేల ఎనిమిది వందల పద్నాలుగు ఎకరాల్లో నష్టం. ఎకరాకు పదివేల చొప్పున పదిహేను పాయింట్ ఎనభై ఒక్క కోట్ల పరిహారం. రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. తుమ్మల. వీణవంకలో ఆత్మీయ సమ్మేళనానికి హాజరైన ప్రజలు. జగిత్యాల రోడ్ షోలో మాట్లాడుతున్న కేసీఆర్. కాంగ్రెస్ ఐదేళ్లు ఉండదు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా గెలిచేది బీఆర్ఎస్ఏ. తెలంగాణ ఉద్యమం ఇంకా అయిపోలేదు. రాష్ట్ర పునర్నిర్మాణ ప్రక్రియ మిగిలే ఉంది. కాంగ్రెస్ సర్కారుకు తోక తొండం తెలవదు. తులం బంగారం తుస్తు. రాహుల్వి అబద్ధాలే. నీళ్ల తరలింపు కుట్రపై సప్పుడు చేయని రేవంత్. నేను సీఎంగా ఉన్నప్పుడు ఒప్పుకోలేదు. ముక్కలు తినమన్నా మోదీకి ఎందుకు ఓటేయాలి? ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీని చిత్తు చేయాలి. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వ్యాఖ్యలు. హుజూరాబాద్. మళ్లీ కాంగ్రెస్కు ఓటేస్తే దొంగలకు సద్ది కట్టినట్టు. ఆరు గ్యారంటీల బాండ్ల బౌన్స్. దీనికి శిక్షగా పార్లమెంట్ ఎన్నికల్లో ఓడించాలి. రాహుల్ కాదు రాంగ్ గాంధీ. ఓట్ల కోసం మళ్లీ కాంగ్రెస్ కుట్ర. తెలంగాణ ప్రజలకు సీఎం క్షమాపణ చెప్పాలి. హరీష్ రావు. సుడిగాలి మోటారు. లోక్సభ ఎన్నికల్లో విస్తృత ప్రచారానికి హెలికాప్టర్లు. కాంగ్రెస్ మూడు, బీజేపీ రెండు. నేటి నుంచి మరో నాలుగు. ప్రధాని మోదీ, కేంద్ర హోం మంత్రి షాకు ప్రత్యేకం. ఆ ఆరు రోజులు మోతెక్కనున్న తెలంగాణ గగనతలం. ఇంకా వినియోగించని బీఆర్ఎస్ చివర్లో వాడే ఛాన్స్. హైదరాబాద్. గంటకు అద్దె నాలుగు నుంచి ఆరు లక్షలు. సాయిధరమ్ తేజ్పై దాడి. డ్రింక్ బాటిల్ విసిరిన వైసీపీ మూకలు. త్రుటిలో తప్పించుకున్న హీరో తేజ్. పక్కనే ఉన్న యువకుడికి తీవ్ర గాయాలు. జనసేన టీడీపీ శ్రేణులతో వాగ్వాదం. ఏపీలోని తాటిపర్తి రోడ్ షోలో తీవ్ర ఉద్రిక్తత. మా మామ అంబటి నీచుడు, నికృష్టుడు. ఆయనకు ఓటేయకండి. వివల విలువల్లేని మనిషి. నిస్సిగ్గుగా పెద్ద గొంతేసుకొని ఏ అబద్ధాన్నైనా నిజం చేసేయొచ్చనుకుంటాడు. ఈయనకు ఓటేస్తే వాళ్ళు గౌరవంగా బతకొచ్చని భరోసా ఇచ్చినట్లే రాంబాబు అల్లుడు గౌతమ్ వీడియో వైరల్. వామ్మో నలభై ఏడు దాటేసింది. జగిత్యాల జిల్లా వెలుగుటూరులో నలభై ఏడు పాయింట్ ఒక్క డిగ్రీలు. ఈ సీజన్లో ఇదే అత్యధిక ఉష్ణోగ్రత. సాయంత్రానికి పలు జిల్లాల్లో వానలు. వడదెబ్బకు ఐదుగురు, పిడుగులు పడి నలుగురు మృత్యువాత. మరో మూడు రోజులు రాష్ట్రంలో ఎండలే. ఆంధ్రప్రదేశ్ డీజీపీ అవుట్. వైసీ వైసీపీతో అంటకాగిన రాజేంద్రనాథ్ రెడ్డి బదిలీ. తక్షణమే కార్యాలయంను విడిచి వెళ్లాలని ఈసీ ఆదేశం. ఎన్నికల విధులు అప్పగించరాదని ప్రభుత్వానికి సూచన. శాంతి భద్రతల అదనపు డీజీ శంఖబ్రత శంఖబ్రతకు బాధ్యతలు. నేడు పదకొండు గంటల్లోగా ముగ్గురి పేర్లు పంపాలని సి సిఎస్కు ఆదేశం. డీజీపీతో పాటు అనంతపురం, రాయచోటి డీఎస్పీలు బదిలీ. సజ్జల భార్గవ్కు ఈసీ నోటీసులు. సిఐడి విచారణ. చంద్రబాబు, నారా లోకేష్లపైన కేసు. నేడు విచారణకు రావాలని పిలుపు. అమరావతి. వైసీపీ నాయకుల చేతిలో దాడికి గురైన గర్భిణి కళ్యాణి. నిండు గర్భిణిని కాలితో తన్ని వైసీపీ నాయకుల రౌడీయిజం. మంత్రి పెద్దిరెడ్డి సోదరుడి నియోజకవర్గం తంబళ్లపల్లిలో ఆయన భార్య ముందే ఘటన. మదనపల్లె టౌన్. ఇది టెర్రరిస్టు ప్రభుత్వం. ఓటమి భయంతోనే వైసీపీ దాడులు. పవన్. గుంటూరు. పులిలా గర్జించి పిల్లిలా తల దించిన జగన్. కేంద్రం ప్రవేశపెట్టే ప్రతి బిల్లుకు ఆమోదం. షర్మిల. కోవూరు. ముగిసిన మూడో దశ ప్రచారం. అహ్మదాబాద్. ప్రజ్వల్ బాధితులకు పరిహారం ఇస్తాం. బెంగళూరు. గాలి లేదు, ఎదురు గాలి లేదు. గుజరాత్లో అధికార బీజేపీకి హ్యాట్రిక్ స్వీప్ కష్టమే. కమలానికి పలుచోట్ల కాంగ్రెస్ ఆప్ నుంచి సవాలు. కాషాయ పార్టీపైన కత్తి దూస్తున్న క్షత్రియులు. అభ్యర్థుల ఎంపికలో సమర్థంగా వ్యవహరించిన హస్తం. రాహుల్ యాత్రతో కాంగ్రెస్కు ఆశావాహ పరిస్థితులు. దేశ విభజనకు ఇండియా కూటమి కుట్ర. ఉత్తరప్రదేశ్ ఎన్నికల ప్రచారంలో మోదీ. అయోధ్య రామాలయంలో మోదీ పూజలు. అబద్ధాలకు నాయకుడు ప్రధాని మోదీ. ఖార్గే. రాహుల్ గాంధీతో సత్తా లేదు. రాహుల్ గాంధీలో సత్తా లేదు. రాజ్నాథ్. న్యూఢిల్లీ. ఎంఆర్ఐ టెక్నాలజీపై చెరగని ముద్ర. బ్రెయిన్ ఇమేజింగ్ పరిశోధనల గతిని మార్చిన గుల్లపల్లి పూర్ణచంద్రారావు. నేడు ఆయన ప్రథమ వర్ధంతి. పలువురు వైద్యుల నివాళులు. కెమికల్ ఇంజనీరింగ్లో బీటెక్, ఐఐటి ఖరగ్పూర్లో పీజీ పూర్తి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో అమెరికాకు గుల్లపల్లి, అక్కడే పీహెచ్డీ పరిశోధనలు. నూట యాభైకి పైగా పీర్ రివ్యూడ్ పత్రాల ప్రచురణ, పదమూడు పేటెంట్లు. న్యూయార్క్. బెత్తం దెబ్బలు తిన్నా సిగ్గుతో ఇంట్లో చెప్పలేదు. సీజేఐ కట్మాండ్. ఉచిత బ్యాగేజీ పరిమితి తగ్గింపు. న్యూఢిల్లీ. పోలీసుల సామాన్లను పట్టించుకోవద్దు. భవన్ సిబ్బందికి బెంగాల్ గవర్నర్ ఆదేశం. కోల్కతా. ప్రచారంలో నోరు జారిన కంగనా. న్యూఢిల్లీ. యూపీలో సమాజ్వాదీకి పరీక్ష. రేపు పది లోక్సభ స్థానాలకు ఎన్నిక. రాయ్బరేలీ, అమేఠీల్లో ప్రియాంక మకాం. న్యూఢిల్లీ. కర్కరే బలైంది పోలీసు తూటాకు. మహారాష్ట్ర కాంగ్రెస్ నేత విజయ్ ఆరోపణ. ముంబై. డీకే శివకుమార్ నకిలీ ఫోటోలు వైరల్. బెంగళూరు. మూడు రోజుల సిట్ కస్టడీకి రేవన్న. బెంగళూరు. రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు ఇలా: బీజేపీ ఒకటి పాయింట్ అరవై ఎనిమిది కోట్లు, కాంగ్రెస్ ఎనభై లక్షలు, ఆప్ నలభై లక్షలు. ఐదుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీలో చేరి పదవులకు రాజీనామా చేయడంతో గుజరాత్లో ఐదు అసెంబ్లీ స్థానాలకు మే ఏడున ఉప ఎన్నిక జరగనుంది. కేసీఆర్ మాదిరిగా మోదీని గద్దె దించాలి. జిల్లాల రద్దుపై రేవంత్ ఎక్కడ మాట్లాడలేదు. తుమ్మల. మహబూబాబాద్. ఓటమి భయంతో అసత్య ప్రచారం. బీజేపీపై టీపీసీసీ నేత రామ్మోహన్ రెడ్డి ఫైర్. ప్రజ్వల్ రేవన్నను అరెస్టు చేయాలి. మహిళా కాంగ్రెస్. హైదరాబాద్. ఎన్నికల వేళ ఎగుమతి రాజకీయాలు. మహారాష్ట్రలో ఉల్లి ఎగుమతులపై నిషేధం ఎత్తివేత. వరి పండించే తెలుగు రాష్ట్రాలకు మాత్రం మొండి చేయే.
కవిత బెయిల్ పిటిషన్పై నేడు తీర్పు న్యూఢిల్లీ. గాంధీని చంపిన గాడ్సేను పూజించే బీజేపీకి ఓటేస్తారా? వైశ్యులు ప్రజలు ఆలోచించాలి. రాహుల్తోనే మహాత్ముడి ఆశయ సాధన సాధ్యం. జగ్గారెడ్డి, సిద్దిపేట టౌన్. తొమ్మిదిన మరోసారి రాహుల్ రాక, పదిన రాష్ట్రానికి ప్రియాంక గాంధీ. హైదరాబాద్. కార్యకర్తల పట్టుదలతో సభ విజయవంతం. ఈటల. ఆరు గ్యారంటీలకు డబ్బులు లేవా? కాంట్రాక్టర్లకు వేల కోట్లు చెల్లించేందుకు ఢిల్లీ కప్పం కట్టేందుకు పైసల్లేలా వస్తున్నాయి. సంజయ్, భగత్ నగర్. బీజేపీపై సీఎం రేవంత్ అవాస్తవ ప్రచారం. పోలీసులకు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఫిర్యాదు. హైదరాబాద్. ఎల్బీ నగర్ రోడ్ షోలో మాట్లాడుతున్న కేటీఆర్, రాహుల్ రాసిచ్చింది చదవడం కాదు, రేవంత్ నీతో ఉంటాడో ఉండడో చూసుకో. కాంగ్రెసోళ్లు చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు. కేటీఆర్, హైదరాబాద్ సిటీ ఉప్పల్. బీసీల మేధో మదన సదస్సులో అభివాదం చేస్తున్న జాజుల శ్రీనివాస్ గౌడ్, విశ్రాంత ఐఏఎస్ చిరంజీవులు తదితరులు. కాంగ్రెస్కే బీసీల మద్దతు. జాజుల. ఖైరతాబాద్. ఓటమి భయంతోనే బీజేపీ విద్వేష రాజకీయాలు. కాళేశ్వరం అవినీతిలో కేంద్రానిది పాత్ర. రా రాఘవులు, ఇబ్రహీంపట్నం. పోలీస్ కస్టడీకి క్రిషాంక్ తరలింపు. తార్నాక. ఈ ఐదుగురు తమకు తాము ఓటేసుకోలేరు. పువ్వాడ పూరీలు. బీఆర్ఎస్ ఖమ్మం ఎంపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు తరపున మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ వినూత్న ప్రచారం నిర్వహించారు. ఆదివారం నగరంలోని నలభై తొమ్మిదవ డివిజన్ రామాలయం సెంటర్లోని ఓ హోటల్లో పూరీలు చేశారు. ఓ దుకాణంలోకి వెళ్లి మిషన్ కుట్టారు. ఎన్ని కాలమేనా? జోష్ కొరవడడంతో పార్టీల కేడర్లలో నిరుత్సాహం. సమ్మేళనాలు, దావత్లు, డబ్బుల పంపిణీ లేదు. ద్వితీయ శ్రేణి నేతల చేరికలపై పట్టింపు కరువు. ప్రచార రథాల చక్కర్లు, మైకుల మోత తక్కువే. హంగామా లేకుండా సాదా సీదాగా ప్రచార పర్వం. అసెంబ్లీ ఎన్నికల, లోక్సభ ఎన్నికల మధ్య చాలా వ్యత్యాసం. అగ్రనేతల పర్యటనలు, సభలు ఉన్నప్పుడే హడావిడి. అప్పుడేమో ప్రత్యర్థి పార్టీలో పలుకుబడి ఉన్న వారైతే పిలిచి మరీ కండువాలు, వీధి వీధిన ఆత్మీయ సమ్మేళనాలు, దావత్లు, రాత్రింబవళ్లు మందు పార్టీలు, ఖర్చుకు లెక్క లేదు. గడప గడపకు నాయకులు, ఓటర్లకు ఓటరన్నలకు వంగి వంగి దండాలు. ఇప్పుడేమో ప్రచార రథాల్లో హోరెత్తే మైకుల మోత లేదు. ర్యాలీలో రై మంటూ దూసుకెళ్లే వాహనాల సందడి లేదు. పార్టీలో చేరికల పేరిట డబ్బు ఎరలేదు. ఆత్మీయ సమ్మేళనాలంటూ ఆలింగనాలు లేవు. మత్తులో ముంచె ముంచెత్తే విందులు లేవు. నిజామాబాద్ నియోజకవర్గం సాహిబ్పేటలో ఉపాధి హామీ కూలీలతో కాంగ్రెస్ సభ సమావేశం. బీసీల బాద్షా ఎవరు? జహీరాబాద్లో బీసీ నేతల మధ్య ముక్కోన పోరు. పార్టీ మారి హ్యాట్రిక్ కోసం బీబీ పాటిల్ ప్రయత్నం. అది అధికారం అండగా సురేష్ షెట్కర్, అధిష్టానం దన్నుతో బీఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ పోరాటం. అధినేతల రాకతో వేడెక్కిన ప్రచారం.
ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో ఏ సెగ్మెంట్ ఎవరికి? ఆందోల్, నారాయణఖేడ్, ఎల్లారెడ్డి, జుక్కాల్ కాంగ్రెస్, బీఆర్ఎస్ జహీరాబాద్, బాన్సువాడ, బీజేపీ కామారెడ్డి. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరికి ఎన్ని ఓట్లు? ఐదు వే ఐదు లక్షల నలభై మూడు వేల ఎనిమిది వందల పదిహేడు కాంగ్రెస్, ఐదు లక్షల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఎనిమిది బీఆర్ఎస్, ఒక లక్ష డెబ్బై ఒక వేల ఇరవై తొమ్మిది బీజేపీ. ఎవరి పనుల్లో వారు నిమగ్నం. పట్టదారు బతికుండగానే వీరాసత్. తహసీల్దార్ సిబ్బంది నిర్లక్ష్యంతో ఓ రైతుకు అన్యాయం. రంగారెడ్డి జిల్లా జిల్లేడ్ చౌదరిగూడలో ఘటన. తొమ్మిది మందిపై ఎఫ్ఐఆర్, ఇద్దరు మహిళలకు రిమాండ్. చౌదరిగూడ. టీఎస్ఎస్ సెట్కు ఏర్పాట్లు పూర్తి. హైదరాబాద్ సిటీ. కఠినంగా నీట్. ఫిజిక్స్లో తికమక పెట్టే ప్రశ్నలు. తెలంగాణలో ఎనభై వేల మంది హాజరు. దేశంలో లక్షకు పైగా ఎంబీబీఎస్ సీట్లు. ఒక్కో సీటుకు ఇరవై ఒక్క మంది పోటీ. నెలాఖరులోకి జూన్ పద్నాలుగున ఫలితాలు. హైదరాబాద్. నల్గొండలో పరీక్ష కేంద్రం వద్ద విద్యార్థులు ఇన్విజిలేటర్లతో చిక్కులు. నేటి నుంచి పంట నష్టపరిహారం పంపిణీ. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మంత్రి తుమ్మల. హైదరాబాద్. విద్యాశాఖలో ఏడీలు ఎక్కడ? ఐదేళ్లుగా హైదరాబాద్లోని వరంగల్ ఏడీ, జయశంకర్ భూపాలపల్లి ఇన్ఛార్జ్ డీఈఓగా హన్మకొండ ఏడీ. ఆర్జేడీలో ఏడీ ఎప్పుడు వస్తారో తెలియదు. కుంటుపడుతున్న కార్యాలయ పరిపాలన పర్యవేక్షణ. వరంగల్ ఎడ్యుకేషన్. నీట్ ప్రశాంతం. తొంభై ఏడు పాయింట్ డెబ్బై మూడు శాతం మంది విద్యార్థులు హాజరు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో తొమ్మిది కేంద్రాల్లో నిర్వహణ. పరీక్ష కేంద్రాల్లో విద్యార్థులతో మాట్లాడుతున్న సిటీ కోఆర్డినేటర్ మంజుల దేవి. మానుకోటలో ఆరు వందల ఎనభై ఐదు మంది హాజరు. ముగిసిన నీట్ అర్హత పరీక్ష. విద్యుత్ పెరుగుతున్న విద్యుత్ వినియోగం. ఎండ వేడిమికి జనం బెంబేలు. ఏసీలు, కూలర్లు, ఫ్యాన్లను వినియోగిస్తున్న ప్రజలు. Hanamkonda town. Jadeja all round show. పంజాబ్పై చెన్నై విజయం. స్పోర్ట్స్. దంచేసి కూల్చేసి టాప్ లేపేసిన లేపిన కోల్కతా. సరైన్ నరైన్ మెరుపులు చెలరేగిన చక్రవర్తి హర్షిత్. తొంభై ఎనిమిది పరుగులతో లక్నో చిత్తు. లక్నో. ఒకే గ్రూప్లో భారత్, పాక్. అక్టోబర్ నాలుగున కివీస్తో తొలి పోరు. మహిళల T twenty world cup schedule Dubai. భారత రిలే జట్లకు నిరాశ. బహామాస్. బిజినెస్ ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు పైన బుల్లిష్. గృహ రుణాలు ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయలు. మార్చి నాటికి రికార్డు స్థాయికి చేరిక. ఆర్బీఐ వెల్లడి. I C I C I Pru business cycle fund. అప్రమత్తంగా ఉండటం బెటర్. అవకాశాల గని. Warren Buffett, Washington. ఈ వారం మూడు ఐపీఓలు, ఆరు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు సమీకరణ. న్యూఢిల్లీ. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.